బంగ్లాదేశ్కు స్వేచ్ఛ ప్రసాదించేందుకు పాకిస్తాన్తో తలపడిన భీకర పోరులో కేవలం పదమూడు రోజుల్లో ప్రత్యర్థిని మట్టి కరిపించి బంగ్లాదేశ్కు విముక్తి ప్రసాదించింది Bharat. కానీ అదే యుద్ధంలో కనిపించకుండా పోయిన యాభై నాలుగు మంది భారతీయ సైనిక అధికారుల ఆచూకీ కోసం నలభై ఏళ్లుగా ప్రభుత్వంపై చేస్తున్న పోరాటంలో మాత్రం బాధితులు విజయం సాధించలేదు. ఒక దేశానికే విముక్తి కల్పించిన సాహస పోరాటంలో కీలక పాత్ర పోషించిన సైనికులు Pak జైళ్లలోనే మగ్గి చిత్రహింసలు అనుభవిస్తున్నారన్న ఆధారాలు లభిస్తున్నా ప్రభుత్వం చేసిందేమీ లేదు, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని నిలదీసిందీ లేదు. ఇన్నేళ్లలో ఆ వీర సైనికుల సొంత మనుషులు అనుభవించిన మానసిక క్షోభ ప్రభుత్వానికి అర్థం కాకపోవటం శోచనీయం.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి Bharat Pak యుద్ధం. బంగ్లాదేశ్కు స్వేచ్ఛను ప్రసాదించేందుకు Bharat సైన్యం ప్రాణాలకు తెగించింది. యుద్ధం ముగిసింది. కానీ Bharat సైన్యంలో యాభై నాలుగు మంది ఆచూకీ తెలియలేదు. అందరూ సైన్యంలో ఉన్నతాధికారులే. లెఫ్టినెంట్ జనరళ్లు, మేజర్లు, స్క్వాడ్రన్ లీడర్లు. ఈ నలభై ఏళ్లలో ఎన్నో ప్రభుత్వాలు మారాయి. దేశ ప్రతిష్టలో సమిధులైన ఆ సైనిక అధికారుల జాడ తెలుసుకోలేకపోయాయి. పాకిస్తాన్ జైళ్లలోనే మగ్గిపోతున్నారని ప్రభుత్వమే భావిస్తున్నా ఇన్నాళ్లు నిర్లిప్తతే ప్రదర్శించింది. నాలుగు దశాబ్దాలు గడిచాయి. వాళ్లేమయ్యారో, ఎక్కడున్నారో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో కూడా తెలియని దుస్థితి. యాభై నాలుగు కుటుంబాలు క్షోభ అనుభవిస్తున్నాయి. వారి నిరీక్షణకు అంతులేదు. వారి ఆవేదన అర్థం చేసుకున్న వారే లేరు. పాకిస్తాన్ ప్రభుత్వం తమకేమీ తెలియనట్టే కపటం ప్రదర్శిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధానంతరం తొంభై రెండు వేల మంది యుద్ధ ఖైదీలు Bharat అదుపులో ఉన్నారు. కొంతమంది భారత సైనికులను Pak కూడా బంధించింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సిమ్లా ఒప్పందంలో యుద్ధ ఖైదీలను మార్చుకునేందుకు అంగీకారం కుదిరింది. ఆ ఒప్పందం ప్రకారం Pak యుద్ధ ఖైదీలను Bharat అప్పగించింది. అందుకు ప్రతిగా మన వాళ్లను అప్పగించాల్సిన Pak తన బుద్ధి ప్రదర్శించింది. ఆ సమయంలో ప్రభుత్వం యాభై నాలుగు మంది సైనికాధికారుల లెక్కపై నిర్లక్ష్యం ప్రదర్శించిందన్న ఆరోపణలు ఉన్నాయి. Pak చెరపట్టిన రెండు వందల మంది సైనికులను అప్పట్లో వదిలిపెట్టింది. మరో యాభై నాలుగు మంది అప్పగించలేదన్న విషయాన్ని అంతా విస్మరించారు. వారు Pak జైళ్లలో మగ్గి నానా హింసలకు గురవుతున్నారా లేక Pak వారిని ఇంకేమైనా చేసిందా అన్న విషయం తెలియదు. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని అడిగినప్పుడల్లా ఆ సైనికులు తమ దగ్గర లేరని తప్పించుకుంటోంది.